Welcome to T P N news. Station Ghanpur మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య కారు ఢీకొనడం వల్ల కలకోట్ల స్వప్న అనే మహిళ మృతి చెందింది. కాజీపేట మండలం మడికొండ వద్ద ఈ ఘటన జరిగింది. కలకోట్ల స్వప్న అనే మహిళ రోడ్డు దాటుతుండగా హైదరాబాద్ నుండి కాజీపేట వైపుగా అతివేగంగా వచ్చి ఢీకొనడం వల్ల మహిళ అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది.
యాక్సిడెంట్ అనంతరం కారు దిగి మహిళను చూసి చనిపోయిందని నిర్ధారించుకున్న రాజయ్య మళ్లీ కారెక్కి కాజీపేట వైపుగా వెళ్లడం చూసి యాక్సిడెంట్ జరిగిన ప్రదేశంలో ఉన్న స్థానికులు కారును వెంబడించగా కాజీపేట బాపూజీ నగర్లో వదిలి మరొక కారులో వెళ్లిపోవడం జరిగిందని, ఇలా తమ కుటుంబ సభ్యులకు జరిగితే వారు ఊరుకుంటారా అంటూ అక్కడున్న వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వప్న బంధుమిత్రులు అక్కడికి చేరుకొని బోరున ఏడ్చారు. అజాగ్రత్తగా వాహనం నడిపి స్వప్న మరణానికి కారణమైన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.